Young tiger junior NTR సంచలన దర్శకుడు కొరటాల శివ కాంబినేషన్లో వచ్చిన cinema Devara. Yuvasudha arts, NTR arts బ్యానర్పై నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రంలో జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో నటించారు. సెప్టెంబర్ 27వ తేదీన ఈ యొక్క మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ యొక్క చిత్ర బడ్జెట్ అలాగే ఫ్రీ బిజినెస్ బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్లతో దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. ఇక దేవరా సినిమాలో టాప్ మోస్ట్ యాక్టర్లో ఇండియాలోనే పాపులర్ టెక్నీషియన్స్ పనిచేయడంతో భారీగానే ఖర్చయింది. ఇక ఈ యొక్క సినిమా కోసం భారీ విఎన్ఎఫ్ఎక్స్ను కూడా ఉపయోగించారు. దీంతో ఈ యొక్క సినిమాలో నటించిన వారు, పనిచేసిన వారి రెమ్యునరేషన్లు, ఇతర ఖర్చులు అన్నీ కలుపుకొని ఈ యొక్క సినిమా బడ్జెట్ సుమారుగా 400 కోట్ల రూపాయలు అయిందని ట్రెండ్ వర్గాలు వ్యక్తం చేశాయి. ఇక దేవర చిత్రానికి భారీ క్రేజ్ ఏర్పడడంతో భారీగా ఫ్రీ బిజినెస్ కూడా అయ్యింది. ఆంధ్ర నైజాం థియేటికల్ రైట్స్ 113 కోట్ల రూపాయలు, హిందీ రైట్స్ 20 కోట్లు, కర్ణాటక 16 కోట్లు, తమిళనాడు 10 కోట్ల రూపాయలు, కేరళ రైట్స్ 50 లక్షల రూపాయలు, ఓవర్సీస్ రైట్ 28 కోట్ల రూపాయల మేర థియేటికల్ రైట్స్ రూపంలో అమ్మకాలు జరిగాయి. దీంతో ఈ యొక్క సినిమా ఫ్రీ బిజినెస్ 185 కోట్ల మేర జరిగిందని ట్రెండ్ రిపోర్ట్. ఇక జూనియర్ ఎన్టీఆర్ కెరియర్లోని అత్యధిక ఫ్రీ రిలీజ్ కావడం రికార్డుగా మారింది. ఇక సుమారుగా 195 కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టిన ఈ యొక్క చిత్రం తొలి రోజు 172 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను సాధించింది. తెలుగు సినిమా రంగంలో అత్యధిక వసూలు రాబట్టిన చిత్రంలో ఒకటిగా రికార్డు కూడా క్రియేట్ చేసింది. దేవరా సినిమా తొలి రోజు వివిధ వివిధ ప్రాంతాల్లో వసూలు చేసిన రికార్డులు మామూలుగా లేవని చెప్పాలి. తెలంగాణ, ఆంధ్రాలో కలిపి 82 కోట్ల రూపాయలు గ్రాస్, తమిళనాడులో 3 కోట్ల గ్రాస్, కర్ణాటకలో 12 కోట్లు, కేరళలో 60 లక్షలు, ఉత్తర భారత్లో 10 కోట్లు, ఓవర్సీస్లో 49 కోట్ల రూపాయలు రాబట్టింది. ఇక రెండో రోజు కూడా దేవరా చిత్రం స్ట్రాంగ్గా అడ్వాన్స్ బుకింగ్ నమోదు చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క సినిమా 1900 షోలకు అడ్వాన్స్ బుకింగ్ గాను 9 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను రాబట్టింది. ఇండియా వైడ్గా 16 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను అడ్వాన్స్గా నమోదు చేసింది. దీంతో ఈ యొక్క సినిమా ఇండియాలోనే 20 కోట్లు, వరల్డ్ వైడ్గా 30 కోట్లు వసూలు చేయొచ్చని ట్రెండ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమా 2 రోజుల్లో కలుపుకొని దాదాపు 250 నుంచి 300 కోట్లు వసూలు నమోదు చేస్తుందని కూడా సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ.